మన నరేంద్ర మోడీ గారి రాకతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో చిగురించిన ఆశలు. మోడీ సుపరిపాలన, కూటమి పాలనతో మమేకమైన ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తును మారుస్తుందనే విశ్వాసం నేడు ఆంధ్రప్రదేశ్ ప్రతి గడపలో స్పష్టంగా గోచరిస్తుంది. స్వచ్ఛ భారత్ నుండి ఉజ్వల యోజన వరకు, ముద్ర యోజన నుండి విశ్వకర్మ యోజన వరకు, జన్ ధన్ యోజన నుండి అమృత పథకం వరకు, స్వనిధి నుండి స్మార్ట్ సిటీస్ వరకు దశాబ్ద కాలంలో మన నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ప్రతి పథకం సంక్షేమంతో పాటు అభివృద్ధిని సమపాల్లో పరుగు పెట్టించింది. ప్రజల స్వయం ఉపాధి కోసం, ఆంధ్రప్రదేశ్ స్వయం సమృద్ధి కోసం మోడీ గారు అందించిన సహాయం వెలకట్టలేనిది. రాజకీయాలకు, అధికారులకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం మన మోడీ గారు విశాల హృదయంతో ఇతర రాష్ట్రాల కంటే అధికంగా ప్రతి రంగానికి అధిక మొత్తంలో నిధులు కేటాయించడం వారికి ఆంధ్రప్రదేశ్ పట్ల గల ప్రేమకు నిదర్శనం. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల వంతు. నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానిగా చేసుకుని దేశం యొక్క అభివృద్ధిని మరింత ఉజ్వలంగా, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని మరింత పటిష్టంగా తయారు చేసుకుందాం.